వందనాలండి. ఈరోజు August 26 ఎస్తేరు గ్రంథం గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. మనకందరికీ తెలుసు, బైబిల్లో 2 గ్రంథాలు మాత్రమే స్త్రీల పేరుతో ఉన్నాయి. అది రూతు, ఎస్తేరు. ఈరోజు ఎస్తేరు రాణి గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. ఎస్తేరు 8:17లో దేశ జనులలో యూదుల ఎడల భయం కలిగెను గనుక అనేకులు యూదుల మతము అవలంబించిరి అని రాయబడింది. అప్పటికి యూదులను సేవ్ చేసుకుంది ఎస్తేరు. తర్వాత మొర్దెకై ఎస్తేరు కలిసి ఆ దేశాన్ని బాగు చేశారు. యెహోవా దేవుని గొప్పతనం అందరికీ తెలియజేశారు. ఎస్తేరు జీవిత చరిత్ర ఎజ్రా గ్రంథంలోని 6-7 అధ్యాయాల మధ్య పెట్టవచ్చు. జెరుబ్బాబెల్ ఆధ్వర్యాన వచ్చిన మొదటి గుంపు ఇజ్రాయెల్ ప్రజలు, ఎజ్రా ఆధ్వర్యాన వచ్చిన రెండవ గుంపుకు మధ్యకాలంలో బబులోను చెర నుండి పాలస్తీనా దేశానికి తిరిగి రాకుండా అక్కడే ఉండిపోయిన యూదుల గురించి ఈ గ్రంథంలో మాత్రమే తెలుపబడి ఉంది. యాక్చువల్గా వాళ్ళకందరికీ కూడా అవకాశం ఉన్నింది తమ దేశానికి తిరిగి వచ్చేదానికి. దేవుడు రమ్మని చెప్పాడు, కానీ దేవుడికి అవిధేయత చూపించి అక్కడే ఉండిపోయినారు. అయినా కూడా దేవుడు తన బిడ్డలను కాపాడుట మానలేదు. అది మనకి ఇది అర్థమవుతుంది. అంటే దేవుడు ఎంత ప్రేమామయుడు అంటే తను ఏర్పరచుకున్న తన జనాంగాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు. ఈ గ్రంథంలో యెహోవా నామం చెప్పకపోయినా కూడా గ్రంథమంతా కూడా దేవుని సమకూర్పు, ఆయన భద్రత, తన ప్రజలను ప్రేమించే విధానము కనపడుతూనే ఉంటుంది. హామాను కుట్ర చేసి యూదులందరినీ నాశనం చేయాలని ప్రణాళిక వేసినప్పుడు అందమైన ఎస్తేర్ రాణి తన ధైర్యంతో తన పెదనాన్న కొడుకైన మొర్దెకై సలహాలతో ఆ పన్నాగాన్ని విచ్ఛిన్నం చేసి గొప్ప విడుదల తీసుకొని రావడం గురించి ఈ గ్రంథం చెప్తుంది. దేవుని విశ్వాస్యతను జ్ఞాపకం చేసుకొనుటకై ప్రతి ఏడు యూదులందరూ పూరీం పండగ ఆచరించుట మొదలుపెట్టారు. క్రీస్తు పూర్వము 487 నుంచి 473 వరకు ఉన్న 10 సంవత్సరాల గురించి ఇక్కడ వ్రాయబడి ఉంది. ఎస్తేరు మొర్దెకై కలిసి పనిచేయటం వల్ల విజయం సాధించడం అనేది మాదిరిగా తీసుకోవాలని ఈ గ్రంథం సూచిస్తుంది. ఇటువంటి ఐక్యత తన శిష్యుల్లో కూడా ఉండాలని యేసుప్రభు కోరుకుంటూ ఉన్నాడు. యోహాను 17లో ప్రార్థన చేస్తాడు కదా, కలిసి ఐక్యతగా పనిచేయాలి అని ప్రార్థించాడు. ఈనాడు సంఘాలలో ఐక్యత లేదు. కానీ పరలోక రాజ్యం కట్టబడాలి అంటే, యేసుప్రభు రాజ్యం కట్టబడాలి అంటే మనమందరం ఐక్యతతో ఉండాలి. ఒక్కరు ఎవరు ఒక్కరుగా ఏం పని చేయలేరు. అందరం ఐక్యతగా ఉంటే మనము దేవుని రాజ్యం కట్టేదానికి చాలా యూస్ఫుల్గా ఉంటాం. ఐక్యత అనేది చాలా ముఖ్యం. అదే లోపించింది ప్రస్తుత సంఘాలలో. ఎస్తేరు, మొర్దెకై కలిసి పనిచేయడం వల్లనే వాళ్ళు యూదుల్ని విడిపించగలిగారు. ఈనాడు సాతాను బంధకంలో ఉన్న మన తోటి వారిని విడిపించాలి అంటే మనమందరం కలిసికట్టుగా పనిచేయాలి. మనం ఎక్కడుంటే అక్కడే పరలోక రాజ్యం. మనలాంటి వాళ్ళందరూ కూడా ఒకటైతే తప్పనిసరిగా పరలోక రాజ్యము మనం ఉండే చోటంతా ఉంటుంది. కాబట్టి అనేకులను దేవుని దగ్గరికి నడిపించవచ్చు. ఎస్తేరు రాణి చాలా విషయాల్లో యేసుప్రభుని పోలి ఉంది. ఆమె సమర్పణ, దేవునిపై ఆధారపడ్డము, విధేయత ఇవన్నీ క్రీస్తులో కనపడతాయి. ఎస్తేరు తన ప్రజల రక్షణ కొరకై 3 దినములు ఉపవాస ప్రార్థన చేసి విజ్ఞాపన చేసినట్లుగా ప్రభువు కూడా తన శిష్యుల కొరకు, విశ్వాసుల కొరకు, అందరి కొరకు సిలువకు వెళ్ళకముందు ప్రధాన యాజకునిగా ప్రార్థించాడు. యోహాను 17వ అధ్యాయం అదే చూపిస్తుంది. ఎస్తేరు తన ప్రాణం పెట్టుటకు కూడా వెనకాడలేదు. అందుకే అహష్వేరోషు ఆమెను అభినందించాడు. యేసయ్య కూడా మన కొరకు ప్రాణం పెట్టినందుకు తండ్రి అయిన దేవుడు ఆయన్ను అత్యధిక స్థానానికి హెచ్చించాడు. ఫిలిప్పీ పత్రిక 2:11లో ప్రతి మోకాలు ఆయన ముందు వంగాలి అని రాయబడింది. ఈ గ్రంథంలో సాతాను కార్యం కనపడతా ఉంది. యూదులను కంప్లీట్గా నాశనం చేస్తే మెస్సయ్య రాడు అనే ఉద్దేశంతో ఈ ప్రణాళిక చేశాడు. కానీ దేవుని ప్రణాళిక ఎవరూ మార్చలేరు. మెస్సయ్య రాకడను ఎవరూ ఆపలేరు. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, ఎస్తేరు గ్రంథం నుంచి మేము నేర్చుకున్న పాఠాలు మా జీవితంలో అన్వయించుకోవడానికి మాకు సహాయం చేయమని, ఐక్యతతో దేవుని రాజ్య స్థాపనకు ప్రార్థన పాటుపడడానికి మాకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.